నమస్తే, welcome to me MLA Hitta Fatta. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరపున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిటాఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరింకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఉమ్మడి కృష్ణా జిల్లాలో కీలక నియోజకవర్గం పెనమలూరు. ఇక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు Kolusu Parthasarathy. ఇటీవలే ycp నుంచి టీడీపీలోకి వెళ్లిన ఆయన రానున్న ఎన్నికల్లో నూజివీడు నుంచి బరిలో దిగుతున్నారు. మరి 5 ఏళ్లలో పార్థసారథి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల సంగతి ఏంటి? ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎలా ఉంది?
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో రాజకీయం ఎప్పుడూ రసవత్తరంగా సాగుతుంటుంది. ఇక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు ycp నేత Kolusu Parthasarathy. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో ఏర్పాటైంది ఈ అసెంబ్లీ స్థానం. ఏర్పడిన తొలిసారే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలుపొందారు పార్థసారథి.
మాకైతే జోగి రమేష్ గారు అఖండ మెజార్టీతో గెలుపు మాకు కనపడుతుంది. మేము ప్రతి ఒక్క మహిళలు గెలిపించుకుంటానికి సిద్ధంగా ఉన్నాము. సంక్షేమాన్ని బాగా అభివృద్ధిలో చెప్పినట్టుగా చేశారు. అమ్మఒడి దగ్గర నుంచి ఫీజు రీయింబర్స్ వరకు, అంగన్వాడీ స్కూలు డెవలప్మెంట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి డ్వాక్రా మహిళలకి రుణమాఫీలు, ఆసరా, చేయూత పథకాలన్నీ ఇచ్చారు. మేము ఎన్నో అభివృద్ధులు పొందాము, ఎంతో లాభం పొందాము జగనన్న గారి ద్వారాగా. అదే ఇంకొకళ్ళు వచ్చినట్టయితే మాత్రం ఇలా మేము సంక్షేమ పథకాలన్నీ మాకు ఏమి తెలిసే కాదు. మేము ఈ రోజు ఏమనుకుంటున్నామంటే మాలాంటి పేద మహిళలు, ఆడపడుచులు అందరూ అఖండ మెజార్టీతో జోగి రమేష్ గారిని, జగనన్న గారిని బాగా మెజార్టీతో, అఖండ మెజార్టీతో పెనమలూరు గడ్డ మీద జోగి రమేష్ గారిని గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
2014లో జరిగిన ఎన్నికలకు దూరంగా ఉన్న పార్థసారథి 2019 ఎన్నికల్లో ycp నుంచి పోటీ చేశారు. ముక్కోణపు పోటీ జరిగిన 2019 ఎన్నికల్లో టీడీపీ నుంచి మరోసారి బోడే ప్రసాద్ పోటీ చేయగా బీఎస్పీ నుంచి కరుణాకర్ దాస్ బరిలో దిగారు. ఈ ఎన్నికల్లో 11,000కు పైగా ఓట్ల తేడాతో విజయం సాధించారు ఎమ్మెల్యే పార్థసారథి.
సుమారు 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉంటూ వచ్చిన Kolusu Parthasarathy ఎన్నికల వేళ పలు కీలక హామీలిచ్చారు. ఈ నేపథ్యంలో ఆయన చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఓసారి చూస్తే యనమల కుదురులో వంతెన పనులు పూర్తి చేస్తామని చెప్పుకొచ్చారాయన. కంకిపాడులో ఫైర్ స్టేషన్, కానూరులో కాలేజీ రోడ్డు ఫ్లైఓవర్ పనులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఏళ్ల తరబడి కొనసాగుతున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ 5 ఏళ్లలో పూర్తవుతాయని ఎమ్మెల్యే భరోసాతో నియోజకవర్గ ప్రజలు భావించారు. అయితే ఇవి చాలా వరకు పూర్తయినా ఇంకా కొంతమేర పనులు మిగిలి ఉన్నాయి.
ఈ నియోజకవర్గం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిట్టేనండి. ఎందుకంటే ఈ నియోజకవర్గానికి సరైన నాయకుడు జోగి రమేష్ గారు అని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. అలాగే 1700 కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో వివిధ రకాల సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ ప్రతి ఒక్కరికి అందినాయి. అలాగే విద్యని, వైద్యాన్ని కూడా కార్పొరేట్ తరహా నుంచి పేదల స్థాయికి, పేదల చేతికి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడెప్పుడు గెలిపించుకుందామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలైతే తహతహలాడుతున్నారు. ఎప్పుడైతే మనకి పోలింగ్ జరుగుతుందో ఆ రోజున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ ఓట్లేసి హిట్ చేద్దామని చెప్పి రెడీగా ఉన్నాం.
ఇక రోడ్ల విషయంలో పెనమలూరులో కొంత పర్వాలేదన్నట్లు పనులు చేయించారు ఎమ్మెల్యే అంటున్నారు నియోజకవర్గ ప్రజలు. అదే సమయంలో నిధుల కొరత కారణంగా ఇంకా అనుకున్న స్థాయిలో పనులు చేయలేకపోయారన్న వాదనను ఆయన మద్దతుదారులు వినిపిస్తున్నారు.
జోగి రమేష్ గారు పెనమలూరు వచ్చినాక మేము ఏ రోజు కూడా ఇంత హ్యాపీనెస్ గా లేము. ఈ రోజు నుంచి మేము చాలా హ్యాపీగా ఉంటున్నాం. జోగి రమేష్ గారు పెనమలూరు గడ్డ మీద అడుగుపెట్టిన దగ్గర నుంచి చాలా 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 హ్యాపీగా ఉంటున్నాం. ఒక కుటుంబం మెంబర్స్ లాగా ఉంటున్నాము. మేము ఆ పార్టీకే వర్క్ చేయాలనుకుంటున్నాము. మేము ఆ ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాము. మెజార్టీతో పెనమలూరు గడ్డ మీద రెపరెపలు ఆడిచ్చే జెండా ycp కాంగ్రెస్ పార్టీ ముక్కన్నుగా నేను తెలియపరుస్తున్నాను. జై జగన్, జై జోగి, జై జై జోగి, జై జగన్.
హిట్ అవుతారు,
హిట్ అవుతారంతే. మేము జోగి రమేష్ గారిని మేము గెలిపించుకుంటాం.
జోగి రమేష్ అనే అతనికి అడ్రస్ లేదు. అతను ఇక్కడ వ్యక్తి కాదు, ఇక్కడ అతను కాదు, అతను ఒక బూడి దొంగ, గ్రానైట్ దొంగ, చేపల చెరువుల దొంగ, అన్ని దొంగ. ఆయన దొంగతనాలకు మారు పేరని ఇక్కడ పెనమలూరు నియోజకవర్గం చెప్పుకుంటున్నారు. కాబట్టి అక్కడ ఓడిపోతున్నారు. ఇక్కడ వచ్చేది.
ఇంతవరకు బాగానే ఉన్న నియోజకవర్గాల వారీగా అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల్లో భాగంగా పెడన నుంచి జోగి రమేష్ను తీసుకొచ్చి పెనమలూరు కేటాయించింది ycp అధిష్టానం. దీంతో ycp కి దూరంగా జరిగారు MLA Kolusu Parthasarathy.
MLA party మారడం సంగతి కాస్త పక్కన పెడితే ఈ 5 ఏళ్లలో పెనమలూరులో అసంపూర్తిగా ఉన్న పనులు ఏంటి? MLA Kolusu Parthasarathy నెరవేర్చకుండా మిగిలిపోయిన హామీల మాటేంటి? ఈ విషయంలో నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు?
పెనమలూరు ఎమ్మెల్యేగా ఉన్న Kolusu Parthasarathy ఇచ్చిన హామీల కంటే నెరవేర్చిన హామీలు తక్కువన్న అభిప్రాయం నియోజకవర్గ వ్యాప్తంగా వినిపిస్తోంది. ఇందుకు అనేక కారణాలున్నాయి. వాటిలో కొన్నింటిని గమనిస్తే నియోజకవర్గ వ్యాప్తంగా అనేక గ్రామాల్లో అధికార పార్టీలో రెండు వర్గాలున్నాయి. దీంతో సమన్వయం పెద్దగా లేదు. వీరందరినీ కలిసికట్టుగా నిలపాల్సిన ఎమ్మెల్యే ఈ విషయంలో విఫలమయ్యారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇది కాస్త అభివృద్ధి పనుల విషయంలో ప్రభావం చూపిందన్నది అందరూ చెప్పే మాట. నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలు దాదాపు 5 ఏళ్లు ఎదురుచూసినా ఎక్కడివక్కడే ఉండడంతో వ్యతిరేకత వ్యక్తమైంది. కంకిపాడిలో ఫైర్ స్టేషన్ నిర్మించాలని ఎన్నో ఏళ్లుగా ప్రజలు విజ్ఞప్తులు చేస్తున్నారు. అయినా ఎమ్మెల్యే పట్టించుకోలేదన్న విమర్శలున్నాయి. ఇక కానూరులోని కాలేజీ రోడ్డు ఫ్లైఓవర్ పనులది ఇదే తీరు. ఇక రోడ్ల సమస్య అయితే పట్టణంలో ఓ మోస్తరుగా ఉన్నా గ్రామాల్లో మాత్రం అధ్వానంగా ఉన్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి వ్యత్యాసం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా సార్ మీకు. మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని హైదరాబాద్ తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ లో కియా తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ మన ఏపీలో ప్రెసెంట్ ఒక రెవెన్యూ లోటు, అసలు రెవెన్యూ లేదు మన ఆంధ్రాకి. వాస్తవం మాట్లాడుకుంటే రెవెన్యూనే లేదు. మనమంతా ఇప్పుడు బతికేది అంత అప్పుల మీదే. ఆర్బీఐ కూడా మొన్న లోన్స్ మొత్తం రిజెక్ట్ చేసింది. మీది ఓవర్ డ్రాఫ్ట్ లిమిట్ దాటిపోయింది కాబట్టి లోన్స్ మొత్తం రిజెక్ట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు అనేది 2024 ఇది ఆఖరి ఎలక్షన్ ఆయనకి. ఆయన రాజమండ్రి జైల్లో ఆయనకు ఒక ప్రత్యేక గది కట్టించి దానిలో ఆయన ఒక ఆర్థిక ఉగ్రవాది కాబట్టి ఆయన చుట్టూ ఒక పెద్ద ఆర్థికమైన బుక్స్ పెట్టి ఆయన చదువుకోమని నేను చెప్తున్నాను.
ఇక అన్నింటికంటే ముఖ్యమైనది MLA Kolusu ఓ సామాజిక వర్గానికి మాత్రమే కొమ్ము కాస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఎక్కువగా కమ్మ సామాజిక వర్గం వారికే పెద్ద ఎత్తున పనులు చేసి పెడుతున్నారన్నది స్థానికులు చెబుతున్న మాట. నిజానికి ఇక్కడ కమ్మ, కాపులు టీడీపీకి మద్దతుగా నిలుస్తుంటే Reddy, SC, ST, BC, minority వర్గాలు ycp వైపున్నాయి. ఇది కూడా ఎమ్మెల్యేపై అసంతృప్తి పెరగడానికి ప్రధాన కారణంగా మారింది. ఇవన్నీ ఎమ్మెల్యే ముందుగానే గమనించారని, అందుకే ఎమ్మెల్యే సీటు దక్కకపోవడంతో ఏకంగా పార్టీయే మారారని ఆరోపిస్తున్నారు స్థానిక ఓటర్లు. దీంతో MLA Kolusu Parthasarathy కి 100కు 40 మార్కులు మాత్రమే వేశారు.
మరి రాబోయే ఎన్నికల్లో MLA Kolusu Parthasarathy రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతోందన్నది ఆసక్తి రేపుతోంది.
మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టాలో ఇప్పుడు స్మాల్ బ్రేక్. బ్రేక్ తర్వాత భీమిలి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకుందాం.